చికెన్ సూప్ అంటే అందరికీ ఇష్టమే. అలాంటి చికెన్ సూప్ రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలంటే ఒకసారి ఈ వీడియోని చూడండి. Hi friends, welcome to our channel Simple and Delicious by Cherukuri. మన ఛానల్లో ఫస్ట్ టైం వీడియోస్ చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి టు రిసీవ్ నోటిఫికేషన్స్. ఒక ప్యాన్లో five hundred M L water add చేసుకొని టూ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ బ్రెస్ట్ని యాడ్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో స్టవ్ ఆన్ చేసుకొని half spoon ginger garlic paste, one spoon salt, half spoon garam masala powder, one fourth spoon turmeric add చేసుకోవాలి. వన్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకొని లిడ్తో క్లోజ్ చేసి వాటర్ని బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాయిలింగ్ స్టార్ట్ అవుతున్నప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వన్ క్యారెట్ పీసెస్ని కూడా యాడ్ చేసుకోవాలి. మళ్ళీ లిడ్తో క్లోజ్ చేసి టెన్ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి, చికెన్ కంప్లీట్గా కుక్ అయ్యేలాగా. స్టవ్ ఆఫ్ చేసుకొని బాయిల్ చేసుకున్న చికెన్ని వాటర్లోంచి సపరేట్ చేసుకోవాలి. మీరు చికెన్ని చూస్తేనే అర్థమవుతుంది కంప్లీట్గా బాయిల్ అయిందని. మీరు మీకు కావాల్సిన క్వాంటిటీని బట్టి చికెన్ సూప్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. బాయిల్ చేసుకున్న చికెన్ కొంచెం చల్లారాక ఫోర్క్తో ఇలా ష్రెడ్ చేసుకోవాలి చూపించిన విధంగా. సూప్లో చికెన్ పీసెస్ ఎక్కువగా ఉంటేనే సూప్ బాగుంటుంది. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని మనం చికెన్ బాయిల్ చేసుకున్న వాటర్ని ఇంకొక టూ మినిట్స్ బాయిల్ చేసి మనం ష్రెడ్ చేసుకున్న చికెన్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. ఒకసారి కంప్లీట్గా మిక్స్ చేసుకొని one spoon tomato ketchup, one spoon soya sauce add చేసుకోవాలి. ఈ కెచప్స్ యాడ్ చేసుకున్నాక మనం చికెన్ బాయిల్ చేసుకున్న వాటర్ కలర్ చేంజ్ అవుతాయి. ఈలోపు వేరే ఒక బౌల్లోకి వన్ ఎగ్ బ్రేక్ చేసుకొని egg yellow and white complete mix అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. మనం విస్క్ చేసుకున్న ఎగ్ని ఇలా చూపించిన విధంగా కొంచెం కొంచెం వేసుకుంటూ కంప్లీట్గా మిక్స్ చేస్తూ ఉండాలి. వాటర్ బాగా బాయిల్ అయ్యాయి కాబట్టి ఎగ్ కూడా ఇలా పీసెస్ పీసెస్గా ఫామ్ అవుతుంది సూప్లో. మీకు ఎగ్ పీసెస్ కూడా ఎక్కువగా కావాలంటే టూ ఎగ్స్ని బ్రేక్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. నేను వన్ ఎగ్ని మాత్రమే యాడ్ చేసుకున్నాను. కంప్లీట్గా మిక్స్ చేసుకొని లిడ్తో క్లోజ్ చేసి టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఈలోపు ఒక బౌల్లోకి వన్ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకొని కొంచెం వాటర్తో మిక్స్ చేసుకొని సూప్లోకి యాడ్ చేసుకోవాలి. సూప్ కొంచెం చిక్కగా అవ్వటానికి కార్న్ఫ్లోర్ యూజ్ చేస్తాము. టూ మినిట్స్ ఇలా బాయిల్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్న స్ప్రింగ్ ఆనియన్ యాడ్ చేసుకోవాలి. స్ప్రింగ్ ఆనియన్ యాడ్ చేసుకుంటే సూప్స్లో ఎక్స్ట్రా ఫ్లేవర్ వస్తుంది. స్ప్రింగ్ ఆనియన్స్ ఆప్షనల్, మీ ఇష్టమైతే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయండి. కట్ చేసి పెట్టుకున్న కొరియాండర్ కూడా యాడ్ చేసుకొని టూ మినిట్స్ బాయిల్ చేసుకుంటే చికెన్ సూప్ రెడీ.
చూస్తుంటేనే చికెన్ సూప్ చాలా ఎమ్మీగా ఉంది, టేస్ట్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. మీకు కావాల్సిన క్వాంటిటీని బట్టి చికెన్ తీసుకొని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసి ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్ చికెన్ సూప్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెస్టారెంట్ స్టైల్ చికెన్ సూప్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. Like and subscribe for more easy recipes.